అండాలు అంటే ఎవరు అని మనం ఒకసారి డిక్షనరీలోకి వెళ్ళి చూస్తే డిక్షనరీ మాల మాలడు మాలవాడు వెలివాడవాడు అంటే వెలివాడ బుక్స్ అన్ని కూడా ఎవరు అంబేద్కర్ గారు బుక్స్ అన్ని వెలివాడ బుక్స్ కదా వెలివాడవాడు అంటే వెలి వాడు అని వెలివాడు అంటే వెలువై స్వపచుడు అంటే సొంతంగా వంటలు చేసుకునేవాడు స్వపాకుడు అంత్య వసాయి అంత్యుడు అవాచ్యుడు చదవడం రాదు వీడికి సంస్కృతం మళ్ళీ ఉట్టికి ఎక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కిందంటే ఏదోకి తెలుగు చదవడం రాదు ఇంగ్లీష్ చదవడం రాదు వీడికి సంస్కృతం మళ్ళీ సొంతగా వంట చేసుకునేవాడిని చెన్నరెడ్డి ఎందుకంటారు సార్ నాకు తెలియడుగుతుంది ఈడు చండాలుడు కాబట్టి అట్లా అన్నారండి ఈడు వంట చేసుకుంటాడు రెండు వేల ఇరవై మూడు జూలై పదకొండు నూట నలభై ఆరో పోస్టర్ అనమాట ఇది సరే సుభాషితం ముప్పై ఎనిమిది యద్యపి బహు నాధీషే తథాపి పఠ పుత్ర వ్యాకరణం స్వజనో స్వజనో మా సారీ స్వజనో మా భూత్ సకలం శకలం సకృత్ శకృత్ కుమారా ఒకవేళ నీవు లోతుగా అధ్యయనం చేయకపోయినా అయినను వ్యాకరణాన్ని పఠించు స్వజనము స్వజనము కాకుండా సకలము శకలము కాకుండానట్లు సకృతము సకృతము కాకుండా అన్నమాట ఇది ఎందుకని స్వరాల సంగతి పెడితే కేవలం ఉచ్ఛారణలోని స్వల్ప దోషాల మూలంగా మాట అర్థమే మారిపోతుంది సాకి శాకి కొద్దిపాటి శ్వాస మాత్రమే తేడా కానీ స్వజనము అంటే తన సొంత జనులు అది కాస్త స్వజనము అని పలికేవనుకో కుక్కలు అయిపోతారు సకలము అంటే సర్వము అని అర్థం అది కాస్త శకలం అన్నాం అనుకో ముక్క తొనక అయిపోద్ది ఇంకా విపరీతంగా సకృత్ అనగా తక్కువ అని సంస్కృత అర్థం అరుదుగా తెలుగులో కాస్త శకృత్ అన్నాం అనుకో షిట్ అయిపోద్ది అనమాట అయిపోతుంది పాతాలకి దొరడం కూడా జాదు కదా ఈ సన్నాస్ కి పర్లోకానికి పాతాలను ట్రై స్వపచుడు అంటే ఏంటి ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి స్వా ఒకటి పచా ఒకటి తెలుగులో పచుడు అనమాట రామ రాముడు అయినట్టు అట్లా స్వపచుడు అంటే మాల లేకపోతే చండాలుడు అంటారు ఎందుకు ఇప్పుడు ఉన్నాడు కాదు ఇక్కడ వచ్చింది అప్పట్లో వీళ్ళకి ఎందుకు వచ్చింది ఆ పేరేంటి ఇదిగో కుక్క మాంసమును వండి తినువాడు వాడిని చండాలుడు అంటారు అప్పట్లో శివ అనేది ఇప్పుడు దాని అర్థం చూపిస్తాను సన్నాసి చూడు చూడ్యం అర్థం చెందకు. శ్వా అంటే ఏంటి? కుక్క శ్వా అంటే శ్వాన్ శబ్దం నుంచి వచ్చింది అన్నమాట. దీని మూల పదం ఇది శ్వాన్ అనేది. దీన్ని క్లిక్ చేస్తే ఇవి చూపిస్తారు మొత్తం శ్వాన్ అనే దాని మీద ఏమేం వస్తాయి? వండో ఓపెన్ అవుతుంది. ఏది? ఏ డాగ్, ఏ హౌండ్, ఏ కర్ కర్ అన్నగొడదని అన్నమాట. ఓకే ఏ డాగ్, ఏ బిచ్. ఇది దాని అర్థం. మరి పచ అంటే ఏంటి? వండడం. ఒక అంటే కుక్కల్ని వండుకొని తినేటోడు అనమాట పచ. యాక్ట్ ఆఫ్ అలాంటి వాళ్ళు ఉండకూడదు కాబట్టి వాళ్ళ పట్టకి తదిమే మీరు ఇట్లాంట్రో అని చెప్పి అంతేగాని ఇవి చూపిస్తా.